ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సోలో హీరో మూవీ వచ్చి ఆల్మోస్ట్ ఆరేళ్ళు అవుతుంది. ఇప్పుడు ఈ ఆడియన్స్ ముందుకు devara part one మూవీతో రచ్చ చేయడానికి సిద్ధం అవుతుండగా ఈ ఆరు ఏళ్ల గ్యాప్లో తెలుగు రాష్ట్రాలలో మార్కెట్ భారీగా పెరిగిపోయింది. ఇలాంటి టైంలో ntr Devara movie box office దగ్గర ఓపెనింగ్స్ పరంగా ఎలాంటి కలెక్షన్లను అందుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. త్రిబుల్ ఆర్ఆర్కి ముందు ఎన్టీఆర్ చేసిన సినిమాలో వన్ ఆఫ్ the best ఓపెనింగ్స్ను అందుకోగా, తాజాగా జనతా గ్యారేజ్, జై లవకుశ మరియు అరవింద సమేత లాంటి సినిమాలు ఇరవై కోట్లకు పైగా ఓపెనింగ్స్ అందుకున్నాయి. ఒకసారి రీసెంట్ మూవీస్ డే వన్ కలెక్షన్లు గమనిస్తే త్రిబుల్ ఆర్ఆర్ చిత్రం డెబ్బై నాలుగు కోట్ల షేరు, అరవింద సమేత ఇరవై ఆరు కోట్ల షేరు, జై లవకుశ ఇరవై ఒకటి కోట్ల షేరు, జనతా గ్యారేజ్ ఇరవై కోట్ల షేరు. ప్రజెంట్ పెరిగిన మార్కెట్లో టాప్ స్టార్ మూవీస్లో అవలీలంగా ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ను అందుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఎన్టీఆర్ దేవరకి టాక్ ఏ మాత్రం బాగున్నా కూడా అవలీలంగా నలభై కోట్లకు పైగా షేరును అందుకోవడం ఖాయమని చెప్పొచ్చు. ఇక అన్ని టాక్ యునానిమస్గా ఉంటే ఓపెనింగ్స్ మరింత భారీ లెవెల్లో ఉండే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. ఓవరాల్గా త్రిబుల్ ఆర్ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత దేవర చిత్రము నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ అందుకుంటే అది రిమార్కబుల్ స్టార్ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా ఎలాంటి ఓపెనింగ్స్ అందుకుంటుందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.